హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం ప్రొద్దుటూరులోని కృష్ణవేణి పట్టు చీరల షాప్లో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి నేను రెగ్యులర్గా వస్తూ ఉంటాను. మా చెల్లెలు పెళ్ళి ఉంది కదా తొందరలో, అందుకని ఆమెకు పట్టు చీరలు ఏడే కొందామని వచ్చినాము. ఇప్పటికీ చాలాసార్లు అయితే వచ్చాము. రెగ్యులర్ కస్టమర్ కాబట్టి మనకు కొంచెం డిస్కౌంట్ ఉంటుంది. ఇంకా అయిపోతే ఇదంతా పెద్ద షాపు. ఇంకా మా వాళ్ళు అయితే వచ్చినారు. అంటే మేము మా చెల్లెల తరపునే, ఇంకా వాళ్ళ పెళ్లి కొడుకు వాళ్ళు రావాలి, వాళ్ళ కోసం వెయిటింగ్ అనమాట. మా చిన్నోడు వాళ్ళ పెద్దమ్మని అతుక్కున్నాడు, మా ఆయన అయితే కూర్చోన్నాడు. మా మేనమామ భార్య మా పెద్ద అత్త వచ్చేసింది. అంటే మా అమ్మ రాకూడదు కదా ఇప్పుడు, ఇంకా నాన్న చనిపోయినందువల్ల ఇంకా వాళ్ళని పిలుచుకొని వచ్చినాం. ఏదో సిద్ధు అని మా చెల్లెలు కాబోయే భర్త వచ్చినాడు. మా చిన్నోడిని ఎత్తుకొని ఆడిపించుకుంటున్నాడు కదా. ఇంకా మా మామ అయితే వచ్చినాడు. ఇంకా కొంతమంది రావాల్సింది, ఇంకా వాళ్ళు నిదానంగా వస్తున్నారు. నంద్యాల నుంచి వాళ్ళు వచ్చినారు. మేమైతే కడప ఒంటిమిట్ట నుంచి మా అమ్మ వాళ్ళు, మా అక్క రాజంపేట నుంచి, నేనైతే మేము దగ్గర కాబట్టి ప్రొద్దుటూరికి మా ఊరి నుంచి మేము తొందరగా వచ్చేసినాము. ఇంకా అలాగా అందరం రెడీగా వెయిట్ చేస్తున్నాం. కొత్త పెళ్ళి కూతురు చూడండి కూర్చోంది. అసలు ఇంకా షాపింగ్ అయితే మొదలైనాక మేమైతే వాళ్ళు వచ్చి 10,000 నుంచి 14, 15 లోపల చూపియండి, 10,000 నుంచి అన్నారు. మేమైతే సామాన్యంగా అది వేసినప్పుడల్లా నచ్చలేదు నచ్చలేదు అని చెప్పినాం. ఇక్కడైతే షాప్లో అమ్మవారి విగ్రహాన్ని ఇట్లా పెట్టి ఇట్లా బాగా వేసినారు, చూడడానికి భలే ఉంది. పోయినప్పుడల్లా ఒక్కొక్క శారీ ఉంటుంది, అందుకని కొంచెం వీడియో తీశాను. చాలా నచ్చింది నాకు. వాళ్ళు రెగ్యులర్గా పూజ చేస్తూ ఉంటారు ఇక్కడ. ఇంకా అయితే ఇక్కడ లెహంగాలు కూడా ఉన్నాయి. ఇంకా పట్టు చీరలు అయితే చూడడానికి వచ్చినాం. అయితే వాళ్ళు అయితే అరిచినారులేండి, మరి కొంచెం సేపు అట్లాగా తీశాను. అంతా తీయద్దంట, మీరు ఏవి తీసుకుంటారో అవి మాత్రమే కొనండి అన్నారు. మేము 2 చీరలు ఏమో తీసుకున్నాము. 2 చీరలకి సుమారుగా 12 మంది దాకా వెళ్ళినామన్నమాట. ఇవి వచ్చి 10,000 నుంచి 15,000 లోపలే, డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇవి చూపిస్తున్నాం కదా, పైన గోల్డ్ ఉంది కదా, పింక్ బార్డర్, ఆ శారీ వచ్చి తీసుకున్నాము. ఇంకొకటి సెలెక్షన్ చేస్తా అన్నారు అప్పటికి. ఇంకొకటి ఇది ఎల్లో అయితే నేను బాగుందని చెప్పిన. ఇంకా మా చెల్లెలు అయితే ఇటో చూసింది. మా వాళ్ళైతే వాళ్ళు ఇది చూడమా ఇది చూడమా అంటే వాళ్ళే కూడా మంచి శారీస్ సెలెక్షన్ చేసినారు. కానీ మేమైతే మనకు రేటు కూడా నచ్చాలి కదా, ఎందుకు తక్కువలో తీసుకోవాలి, వాళ్ళు తీపిచ్చాడు మళ్ళీ మనం తీపిచ్చాం కదా అనేసి నచ్చలేదు అని చూస్తాం అనమాట. సిద్ధు నచ్చలేదంటే నువ్వు గమ్మునుండమ్మా వాళ్ళు తీసుకొని అని అంటాడు వాళ్ళ అమ్మతో. ఏందిరా మనం చెప్పినది మనకు నచ్చినది తీసుకోరు వాళ్ళు అంటదామా. అట్లాగా కామెడీగా లేండి. మొత్తానికైతే వాళ్ళకి నచ్చినవి మేము తీసుకున్నాము. అంటే మాకు కూడా నచ్చినాయి, బాగా సెలెక్షన్ చేసింది వాళ్ళ అక్క, మా సిద్ధు వాళ్ళ అక్క అంట. ఆమె అయితే బాగానే మంచిగా సెలెక్షన్ చేసింది. ఇంకా మాకు కూడా నచ్చింది, వాళ్ళకి నచ్చినదే. ఇంకా వాళ్ళు రకానికి ఒకటి అయితే చూపిస్తున్నారు, అంటే మోడల్కి ఒకటి వేస్తారు. ఇప్పుడు అంతా పెద్ద బార్డర్ ట్రెండింగ్ అంట.
అలాగా వాళ్ళు మా రకానికి ఒకటైతే చూపించినారు. వాటిల్లో మనకు నచ్చినది మళ్ళీ మనం కట్టి చూపిస్తారంట. ఒక ఏవైనా కానీ 4 కానీ 3 కానీ ఎన్నైనా తీసుకోండి, అవి కట్టి చూపిస్తాం. దాంట్లో మళ్ళీ ఫైనల్గా ఒకటి తీసుకోవచ్చు అంట. అట్లాంటివి అయితే మనకు బాగా ఇష్టపడతాం కదా, నచ్చుతాయి కదా, అంటే వేసుకొని చూసి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. మొత్తానికైతే నాకైతే ఎల్లో శారీ అంటే ఎల్లో అంటే ఎల్లో కాదు, చాలా బాగుంది, బ్లూ కాంబినేషన్ కాబట్టి. అయితే వాళ్ళకు నచ్చలేదు, నాకు ఇది నచ్చింది అని చెప్పాను. ఇంకా ఒకటి మళ్ళీ ఆమె తీసుకునే మా చెల్లెలు తీసుకునే చీరలు కూడా నచ్చినాయి. ఒకటి gold colour, pink colour border వచ్చేసింది. మొత్తం రెండు చీరలు వచ్చేసి 18,880 రూపాయలు అయితే డిస్కౌంట్ పోన ఇచ్చినారు, ఎంతో తగ్గించి. ఇవి వచ్చేసి పెద్ద బార్డర్ ఉండేదే. ఇదేమో తీసుకున్నాం అనుకుంటాను నేను, ఇదేనా ఏదో మరి చూపిస్తాను. మనం తీసుకునేటివన్నీ ఇట్లా బాక్స్లో పెట్టించినారు, అవి మళ్ళీ కట్టి చూపిస్తారంట. ఇదిగోండి, ఇది వాళ్ళ మా చెల్లెలు అంటే మా చెల్లెలు కాబోయే భర్త ఉంటాడు కదా, వాళ్ళ బావకి నచ్చిందంట ఇంకి బ్లూ. ఇది వచ్చి మేము సెలెక్షన్ చేసినాము. అయితే ఇది తీసుకోలేదులేండి. ఇది ఏంటంటే టిష్యూ పట్టు అంట, ఇప్పుడు అంతా ట్రెండింగ్ అంట. పెద్ద బార్డర్ ఒక సైడ్, చిన్న బార్డర్ ఒక సైడ్, పెద్ద బార్డర్, టిష్యూ పట్టు వచ్చింది. ఇది సెలెక్షన్ చేసుకున్నాము. ఇది నికా కడితే బాగుంటుందిలే అని చెప్పేసి పెద్ద చీర ఇది. ఇంకా రెండో చీర కొంచెం తక్కువలో తీసుకున్నాము. కట్టి చూపిస్తున్నారు, ఏది బాగుంటే అది మనం తీసుకోవచ్చు అంట. ఉంది కదా గ్రీను, అంటే డార్క్ గ్రీన్ కాదు, ప్యారెట్ గ్రీన్, అది రెండో చీరగా సెలెక్షన్ అయితే అయిపోయింది. ఇవన్నీ ఊరికే మళ్ళీ చూడాలనిపించి వీటిల్లో రెండు కలర్ కాంబినేషన్ ఉంటే చూపించినారు. ఆడికి అదైతే షాపింగ్ అయిపోయింది. నెక్స్ట్ జుల్వా చీర, మనకు చాలా ఎక్కువ ఇంపార్టెంట్ కదా జుల్వా చీర, రెడ్ కావాలి. ఇంకా అలాగే 5 చీరలు తీపిస్తారు మా వాళ్ళు అయితే, 2 పట్టు చీరలు, 3 మామూలువి. వీళ్ళు 3 కొంచెం రేట్ ఎక్కువలోనే వర్కుటే తీసుకోమని చెప్పినారు. ఇంకేం చెప్పనక్కర్లే, అందుకని రెడ్ కలర్ ఇంత. వీటిల్లోనే రామా గ్రీన్ ఒకటి, బ్లూ కలరు ఒకటి, పసుపు సంగం అని చెప్పేసి పక్కన ఒకటి మేము తీసుకున్నాం. వాళ్ళు 3 తీసినారు రెడ్తో పాటు. ఇవి చూపిస్తున్నారు కదా, ఈ 3 అనమాట. ఇవి ఒక్కొక్కటి 1800 పడింది. Like and subscribe.